నమస్తే అండి, నేను ఎంపీ విజయనగరం మాట్లాడుతున్నాను.
సార్ నమస్తే సార్, నమస్తే.
నమస్తే నమస్తే అండి. ఇప్పుడు నేను కమిషనర్, ఢిల్లీ కమిషనర్ కూడా కమ్యూనికేట్ చేసా, ఏవియన్స్ మినిస్టర్ గారు చెప్పా, మన C M office and P M office కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
సార్, తమరు చెప్పినాక వెంటనే ఓఎస్డీ గారు చేశారు సార్, సత్యనారాయణ గారు.
చేశారా? ఓకే.
ఆ, తర్వాత ఆ, ఇప్పుడే సురేష్ బాబు అని అక్కడ రీసెర్చ్ కమిషన్ చేశారు సార్.
ఓకే ఓకే.
అలాగే ఇంకా ఎవరు అనకాపల్లి ఒక ఆయన ప్రెస్ ఒక ఆయన ఒక ఆయన చేశారు.
అదే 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 చెప్పాను, అందరికీ చెప్పాను.
ఎస్, అలాగే చెప్పారు సార్.
మీరేం ధైర్యంగా ఉండండి, ఏం ప్రాబ్లం లేదు.
మా ఎంపీ గారు వెంటనే రెస్పాండ్ అయ్యారు.
ఆయ్ ఆయ్.
ఎంపీ గారు బాగా వెంటనే రెస్పాండ్ అయ్యారు, అందరికీ చెప్పారు, అందరూ హెల్ప్ చేశారు. Thank you very much sir.
ఏం పర్లేదండి, అయ్యో మా బాధ్యత అది. మీరు నేను రాత్రి నుంచి మానిటరింగ్ చేస్తున్నాను, మీ ఫోన్ కలవకపోవడం వల్ల మాట్లాడడం లేదు. నేను కమిషనర్ కూడా మాట్లాడాను ఇప్పుడు ఢిల్లీలో.
అంటే charge. Yes sir, yes sir.
ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయ్యారు అందరూ కూడా. మీరు ధైర్యంగా ఉండండి, ఏ ఎనీ టైం ఏ టైం ఉన్నా నాకు కాల్ చేయండి, ప్రాబ్లం లేదు.
అలాగే sir, thank you sir.
నేను ట్రావెల్స్ ఆయన కూడా, సదరన్ ట్రావెల్స్ ఆయన కూడా మాట్లాడాను ఎండీ గారితో.
మెయిన్ డీజీసీఏకి ఇంత మాట్లాడాలి సార్. వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు హెలికాప్టర్లు ఉన్నారు కదా, హెలికాప్టర్ వాళ్ళు ఉన్నారు కదా సార్, ట్రాన్స్ భారత్, హిమాలయ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళతో మాట్లాడాలి సార్.
అదే మాట్లా మాట్లాడాను మాట్లాడా మాట్లాడాను మాట్లాడాను అవునండి, అవును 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 అవును. మన ఆ గవర్నమెంట్కి కూడా ఆల్రెడీ కమ్యూనికేషన్ వెళ్ళింది మన సెంట్రల్ నుంచి.
ఓకే,
అవన్నీ మానిటరింగ్ చేస్తున్నాను. మీరు ఇంక ఇబ్బంది ఏం పడవద్దు, కొద్దిగా ధైర్యంగా ఉండండి, అన్నీ సెటిల్ అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు.
అలాగే సార్, అలాగే.
ఓకే ఓకే శ్రీనివాస్ గారు, అక్కడ అదే ఏం కాదు ఏం కాదు, ధైర్యంగా ఉండండి, కొద్దిగా ప్రాణాయామం చేసుకోండి, ధైర్యం ధైర్యంగా ఉండండి.
కొద్దిగా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతున్నాయి, అదే భయం ఉంది సార్. అలాగే సార్.
అక్కడ మన వాళ్ళు ఉన్నారా, హేమలత గారు ఉన్నారా?
ఆ, హేమలత గారు ఉన్నారండి.
ఇవ్వండి.
మా మిసెస్ ఎంపీ గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఏ, మీరు ధైర్యంగా ఉండండి అమ్మా, నేను అన్ని మానిటరింగ్ చేస్తున్నాను.
ఆ, ఆ, సార్ సార్ నమస్తే.
ఏ, మీరు ధైర్యంగా ఉండండి, ఏం ఏం కాదు, అన్నీ అన్నీ వస్తాయి, అన్నీ సెట్ అవుతున్నాయి.
అలాగే.
కొద్దిగా ఈ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినా సరే కొద్ది ప్రాణాయామం చేయండి, జాగ్రత్తగా ఉండండి అమ్మా, ఏం ప్రాబ్లం లేదు.
ఆ, ఆ, అలాగే సార్.
ఆ, నేను అందరితో మాట్లాడాను, ఢిల్లీలో ఉన్న అందరితో మాట్లాడాను, అంతా కూడా కమ్యూనికేషన్ అవుతుంది, వస్తుంది.
సార్.
ఓకే అమ్మా. Good morning sir.
Morning morning.
Sir sorry ఉదయం.
నాకు అంటే నో నో వెరిఫై చేయమని చెప్పాను మన వాళ్ళకి.
హాయ్. Hi sir.
What they saying, they are staying in the tent there అండి right now.
Yeah sir.
And there is no helicopter to bring them back. So tent లో ఉన్నారంటే బేసికలీ మిగతా వాళ్ళతో పాటు వాళ్ళు కూడా ఉంటున్నారు, అంతే కదండి?
అంతే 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 అంతే.
సో మనం ఇప్పుడు వెంటనే ఎట్లా చేస్తే బాగుంటుంది, నాకు కూడా క్లారిటీ రావట్లేదు.
అదే అంటే మనకి మనకి హెలికాప్టర్ వాళ్ళకి ప్రొవైడ్ చేసి సరిపోతుంది సార్.
బట్
వా- అక్కడ గవర్నమెంట్తో మాట్లాడి సరిపోతుంది సార్. మన మన ఏదైతే ఆ ప్లేస్ ఉందో.
అది కరెక్ట్ అండి. నో నో, గవర్నమెంట్ తో మనం మాట్లాడతాము, బట్ జనరల్ గా గవర్నమెంట్ because అందరూ ఉంటారు కదా, సో వన్ బై వన్ ఇస్తారు కదా.
ఉమ్, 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 ఉమ్.
సో అంటే <laughs> మీరు మేము చెప్పేది కాబట్టి
అదే అంటే ఒకసారి మన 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 నుంచి ఒకసారి.
but we try our best to speed up for Andhra people.
Yes yes ఎస్ ఒకసారి మాట్లాడండి
అట్లా మాట్లాడతాం. Yeah, I work out, right, I try to work.
please please sir sir thank you thank you.
Yeah.